ఘన్పూర్కి వెళ్ళే రోడ్డు, ఘన్పూర్ నుంచి ఇది పాలకుర్తికి పోతుంది. ఇటు పాలకుర్తి. మనకి ఈ రోడ్డుకి సెకండ్ బిట్ వచ్చింది. మొత్తం నాలుగు ఎకరాల సైట్ అది. ఇది లోపలికి వెళ్ళే దారి. ఈ దారి లోపలికి పోవడానికి మనకి ఇది ఫస్ట్ బిట్ వస్తుంది. దీని వెనకాలనే ఉంటుంది సైట్. మొత్తం నాలుగు ఎకరాలు. బోర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి ఇందులో. మనం లోపలికి వెళ్దాం. ఈ డాంబర్ రోడ్ నుంచి మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి రావాలి అంతే. ఇది మనకి సైటు. ఆ కడీలు ఉన్నాయి చూడండి, అక్కడ నుంచి స్క్వేర్ ఉంటుంది బిట్టు. ఈ లైన్ కూడా మన దాంట్లో ఉంటుంది. అక్కడ బోర్ అయితే ఫుల్ వస్తుంది. సాయిల్ విషయానికి వస్తే మొత్తం రెడ్ సాయిల్. అక్కడ చుట్టూ కడిలే ఉన్నాయి. అక్కడ మొక్కజొన్న ఉంది చూడండి, అక్కడ వరకు వస్తుంది. ఈ ముందు బిట్టు మనకు కోటి రూపాయల దాకా నడుస్తుంది. ఇది జస్ట్ సెకండ్ బిట్ అవుతుంది. మనకి ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబులే ఉంటుంది. ఇక్కడ బోర్ ఉంది. మనకు వాటర్ ఎయిటీ ఫీట్లే ఉంది. వాటర్ అయితే ఫుల్ వాటర్. టైటిల్ పరంగా అయితే క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది. మన ఘన్పూర్ నుంచి మనకి ఆరు కిలోమీటర్ వస్తుంది మండలం నుంచి. దీనికి జనగాం జిల్లా కిందికి వస్తుంది. సైట్ అయితే క్లియర్ టైటిల్ ఇది. అక్కడ కింద పొలం చేసిర్రు కొత్తగా. ఇది రైతు దగ్గరనే ఉంది. యాభై ఐదు లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ ఈ టేక్ చెట్ల తర్వాత మళ్ళీ రోడ్ వేస్తుంది మనకు. చుట్టూ కడిలే ఉన్నాయి మొత్తం, బౌండరీ వాల్స్ వేసిండు మొత్తం. ఇందులో తోట అయితే బాగా వస్తుంది, ఇంకా రెడ్ సాయిల్. ఆ చెట్లు అవుపించింది మెయిన్ రోడ్. మనకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ కూడా రాదు లోపలికి.
ఫస్ట్ బిట్ మనకి వన్ సిఆర్ నడుస్తుంది.